BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
దుద్దిరాల శ్రీధర్ బాబు గారు ఉండిరి. వారు మరి గౌరవ వేతనం ఐదు వేలు ఇస్తామని వారు ప్రామిస్ చేశారు. అదేవిధంగా కమిషన్ మూడు వందల రూపాయలు పెంచడానికి ఆ రోజు మేనిఫెస్టోలో పొందుపరిచారు కాబట్టి, మరి గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలలు అవుతుంది కాబట్టి తక్షణమే ఆ యొక్క గౌరవ వేతనాన్ని, ఈ మూడు వందల కమిషన్ను వెంటనే ఈ యొక్క రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి మా యొక్క కమిషన్ పెంచి మా యొక్క గౌరవ వేతనము ఇమీడియట్లీ ఇప్పియాలని మరి కోరుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మరి లక్షెట్టిపేట రేషన్ డీలర్ల అధ్యక్షుడు మరి అన్న భూమేశ్ అన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క మండల్ జనరల్ సెక్రటరీ అన్న గుండా రాజన్న గారికి, అదేవిధంగా మరి జిల్లా సీనియర్ ఉపాధ్యక్షుడు అన్న సురేందర్ అన్నకు, మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఊత్కూరు మరి డీలర్ మనోహర్ గారికి, అదేవిధంగా లచ్చన్న గారికి, అదేవిధంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లక్షెట్టిపేట మండల్ రేషన్ డీలర్స్ అసోసియేషన్ తరపున మాకు ఐదు నెలల నుంచి రేషన్ బియ్యానికి సంబంధించిన కమిషన్ రావడం లేదు. కనుక మూడు నెలల బియ్యం కూడా మేము ఇచ్చాము గవర్నమెంట్ చెప్పిన ప్రకారంగా. అంతకుముందు రెండు నెలలు కూడా రావాలి. April, May, June, July, August మేము ఐదు నెలల నుంచి రేషన్ బియ్యం డిస్ట్రిబ్యూషన్ చేశాము. మాకు కమిషన్ అనేది రావడం లేదు. ఎందుకంటే మాకు హమాలీ ఉంటుంది.